హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ గణనాథుడికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళ పాయసం ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం తీసుకున్నాను. వీటిని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాసు బియ్యం పిండికి అందులో 2 గ్లాసుల బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసుకుని ఈ బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎటువంటి పాకం రానవసరం లేదండి, కొంచెం జిగురు జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు పిండిని ఉక్కు పెట్టుకుందామండి. తర్వాత కడాయి పెట్టుకుని ఒక గ్లాస్ బియ్యం పిండికి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకుని కలుపుకోవాలి. వాటర్ ఇలా మరిగిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకుని బియ్యం పిండి వేసుకుని కలుపుకోవాలి. ఉండలు లేకుండా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. బియ్యం పిండి త్వరగానే దగ్గరికి పడిపోతుందండి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గరకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుని ఈ విధంగా బాల్స్లా చేసుకోవాలి. మొత్తం అన్నీ ఈ విధంగా బాల్స్లా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాయసం ప్రిపేర్ చేసుకుందామండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక గ్లాసు బియ్యం పిండికి అదే గ్లాస్తో 3 గ్లాసులు పాలు పోసుకోవాలి. ఈ పాలు కాగేలోపు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోండి. పాలు కాగాలండి ఇంకా మనకి. ఈలోపు ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి తీసుకుని పక్కన పెట్టుకోండి. పాలు ఇలా కాగిన తర్వాత బియ్యం పిండిలో అర గ్లాసు పాలు పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుని ఉడకపెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఉడికేలోపు బియ్యం పిండిని కలుపుకుందామండి, ఉండలు లేకుండా. బియ్యం పిండిని ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకోండి.
సగ్గుబియ్యం ఇలా పైకి తేలితే ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాలు వేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉండ్రాలు త్వరగానే ఉడికిపోతాయండి. మనం పిండి ఆల్రెడీ ఉక్కపెట్టుకున్నాం కాబట్టి ఉండ్రాలు త్వరగానే ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత చిక్కదనం కోసం మనం కలిపిన బియ్యం పిండిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన బెల్లం పాకం వేసుకుని కలుపుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. చూసారు కదండి, మనకు ఈ విధంగా ఉండాలన్నమాట. పాలు చల్లారితే కొంచెం చిక్కబడుతుందండి, అందుకని ఈ విధంగా ఉండాలి. అంతేనండి, ఉండ్రాల పాయసం రెడీ అయింది. చాలా ఈజీగా తయారు చేసుకున్నాం కదండి. ఇప్పుడు వినాయకుడికి నైవేద్యంగా సమర్పిద్దాం. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.